రఫీ గారు, ఎందుకు సార్ ఈ కథలు చెప్పి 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 విసుగు చెందిస్తున్నారంట ప్రజల్ని, మీరేమో చర్యలు ఏం తీసుకోవట్లేదంట. ఇప్పుడు అదే లక్ష్మణ్ గారు చెప్పిన దాన్ని అడిగితేనే ఆయన ఏమంటున్నారు, చర్యలు తీసుకోండి అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళంత ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నారు మీ మీద, అంత నమ్మకం వాళ్ళకి, మీరు ఎట్లా తీసుకోరని లక్ష్మణ్ గారు అదే అంటున్నారు. చెప్పండి.
తీసుకోరని కాదు, అందులో నిజం లేదని.
అదే సార్, నిజం ఉంటేనే కదా తీసుకునేది.
మరి అదే కదా, నీ తీసుకోవట్లేదంటే వాళ్ళు చెప్తున్న అబద్ధాలనే కదా.
అదే తేల్చాలి కదా వాళ్ళు ఎంక్వైరీ చేసి. చెప్పండి రఫీ గారు.
మరి అదే
ఆయన ఆపితే చెప్తా,
అట్లీస్ట్ ఎంక్వైరీలు వేయాలి కదా,
అదే అదే రఫీ గారు చెప్పండి.
ఆయన ఆపితే చెప్తా.
అట్లీస్ట్ ఎంక్వైరీలు వేయాలి కదా.
ఇప్పుడు రఫీ గారు చెప్తున్నారు, ఏనండి వేస్తారేమో, చెప్పండి సార్.
ఆ దీపం ఆరిపోయే ముందు బాగా వెలుగుద్దండి. పోయిన ఎన్నికల్లో కూడా బాగా వెలిగింది, ఆ తర్వాత ఆరిపోయింది. ఇప్పుడు కూడా రంకు నేర్చినమ్మ బొంకు నేర్పదా అని ఒక పాత సామెత ఉంది. ఎవరైతే చేశారో వాళ్ళే మాట్లాడతారు. 1-2 రోజులు, లేకపోతే ఒక వారం, ఓ 10 రోజులు. జమీన్ ఎన్నికలు వస్తాయంటే వీళ్ళు గెలుస్తారంట. మొన్న 2 శాసన మండలి ఎన్నికలకే చేయలేక పారిపోయారు. ఏది ఇక మా వల్ల కాదని చేతులు ఎత్తేసిన వాళ్ళు వీళ్ళు జమీన్ ఎన్నికల్లో గెలుస్తారంట. జమీన్ ఎన్నికలు
సరే, అది ప్రజలు డిసైడ్ చేస్తారులే సార్. ఎవరికి వాళ్ళు గెలుపు మీద ధీమాతోనే కదా పోటీ చేసేది.
ఎందుకంటే మరి శాసన మండలి ఎందుకు అభ్యర్థులను ప్రకటించి పారిపోయారు?
ఎందుకు బొత్స విషయంలో మీరు వెనకపోయారు? అధికారంలో
నేను
ఉండి బొత్స విషయంలో మీరు ఎందుకు వెనకపోయారు చెప్పండి.
సార్ వెంకటేశ్వర రెడ్డి గారు, ఆయన మిమ్మల్ని ఇంటరప్ట్ చేయలేదు, ప్లీజ్ మీరు ఆయన ఇంటరప్ట్ చేయకండి.
మధ్యలో మాట్లాడితే నేను ఏకవచనంతో సంబోధిస్తా, గౌరవం కూడా చూడు.
వద్దు సార్, వద్దు సార్, ప్లీజ్. రఫీ గారు, ఇప్పటివరకు హుందాగా కొనసాగింది డిబేట్, అట్లా కొనసాగించండి.
అది బొత్స ఎన్నికల్లో అది స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు.
అవును,
ఇప్పుడు జరుగుతున్న శాసన మండలి ప్రజలు ఓటర్లు. ఇప్పటికే 3,10,000 మంది ఓటు నమోదు చేసుకున్నారు కృష్ణా గుంటూరు జిల్లాలో, వెస్ట్ గోదావరి. అది ప్రజలతో డైరెక్ట్ ఎన్నికలు.
కరెక్ట్.
బొత్స ఎన్నికలు అక్కడ ఉండేటువంటి స్థానిక మనం
అవి స్థానిక ప్రజాప్రతినిధులు కదా, స్థానిక ఎన్నికలు గెలిచిన వాళ్ళు.
మాకు అక్కడ బలం లేదు కాబట్టి మేము పోటీ చేయలేం.
అవును, కరెక్ట్. ఎథికల్గా కరెక్ట్ కాదని మీరు సైడ్ అయ్యారు.
కాబట్టి మాట్లాడేదానికి అర్థం ఉండాలా, మాట్లాడేదానికి నీతి ఉండాలి. నీతి తప్పి మాట్లాడితే ఇలాగే ఉంటుంది. కాబట్టి అమెరికాలో Adani కేసు ఇప్పుడు భారత ప్రభుత్వం ఏం చెప్పినా అమెరికా చేస్తుంది.
చెప్పండి.
అమెరికా సంబంధం వచ్చినప్పుడు Adani అమెరికా వెళ్ళవలసిందే. అందులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో Adani ఎన్నిసార్లు కలిశాడో అమెరికా దగ్గర రికార్డు ఉంది. ఏ డేట్లో ఎన్ని గంటలు కలిశాడో, 1700 కోట్లు ఎవరికి ఇచ్చాడో అమెరికా దగ్గర రికార్డు ఉంది. sagar adani ఫోన్లో మొత్తం మాట్లాడింది రికార్డ్ తీశారు వాళ్ళు. ఏదో ఆదాన్ టీవీలో కూర్చొని లేదా ఇంకో టీవీలో కూర్చొని అరిస్తే సరిపోదు. అక్కడ చెరిపేస్తే చెరగని నిజాలయ్యి. Adani వెళ్ళినప్పుడు ఈయన కూడా వెళ్తాడు. Wait and see. మేమేమి చర్యలు తీసుకోవటం వెనకట్లా, ప్రతి దాంట్లో ఆధారాలు సేకరిస్తా ఉన్నాం. ఇటు వెళ్తే అమెరికా లాంటి ఎఫ్బిఐలు కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న సిఐడి కానీ ఇక్కడ ఉండేటువంటి ఏసీబీ కానీ, ఈ నత్తనడక నడిచేటువంటి పోలీస్ శాఖలు. ఆ జత్వాని కేసు గురించి మాట్లాడుతూ ఉన్నాడు. జత్వాని కేసులో అడ్డంగా దొరికిపోయి ఐదుగురు ఆఫీసర్లు సస్పెండ్ అయి ఉన్నారు. మీకు అర్థమైందా? నేను సుప్రీంకోర్టులో విజయపాల్ వెళ్ళాడు సుప్రీంకోర్టుకి, ఇప్పుడు సుప్రీంకోర్టు కొట్టేశారు కదా, ఇప్పుడు ఎత్తుకొస్తారు ఆయన్ని.
అవును, ఆయన వేసిన పిటిషన్ కూడా కొట్టేశారుగా
వెయిట్ చేయాలా? మేము అర్ధరాత్రి అచ్చెన్నాయుడిని ఎత్తుకొచ్చినట్టు, కొల్లు రవీంద్ర ఎత్తుకొచ్చినట్టు, దేవినేని ఉమాని ఎత్తుకొచ్చినట్టు, అశోక్ బాబుని ఎత్తుకొచ్చినట్టు, లేకపోతే అయ్యన్న పాత్రుడు రఘురామరాజుని తీసుకొచ్చి కొట్టినట్టు, ఇవన్నీ మేము అలాగ చట్టవిరుద్ధంగా మేము చేయలా.
రఘురామరాజు.
మేము పద్ధతి ప్రకారం వెళ్తున్నాం, ఆలస్యం అవుద్ది. మామూలు ఎత్తుకు రావాలంటే ఎత్తుకు రావచ్చు, పెద్ద విషయం కాదు. వాళ్ళలాగా చట్ట విరుద్ధంగా జీవో నెంబర్ 1 తీసుకొచ్చి ఎవరు మీటింగ్లు పెట్టకూడదు, ఎవరు మాట్లాడకూడదు అని చెప్తే హైకోర్టు కొట్టేసింది. ఆ తర్వాత జాతీయ రహదారులు పగలగొట్టి మీటింగ్లు చెప్పుకున్నాడు అతను. ఎవరు మాకు నీతులు చెప్పినట్టు అతను నేషనల్ హైవేలు పగలగొట్టి సిద్ధం సభలు పెట్టుకున్నాడు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఇవాళ మన భారతదేశంలో ఉండేటువంటి నిఘా వ్యవస్థలు కానీ దర్యాప్తు సంస్థలు కానీ అమెరికా అంత వేగంగా ఉండవు, నేనే ఒప్పుకుంటున్నా. ఇప్పుడు 12 సంవత్సరాలు పట్టింది కదా సిబిఐ, ఇంతవరకు అది ఛార్జ్షీట్ మీద కోర్టులో జరగలేదు. మరి భారతదేశం ఇది, ఆంధ్రప్రదేశ్లో కూడా వాళ్ళే కదా ఉంటారు. కాబట్టి జరుగుద్ది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూ ఉన్నారు. It will take time, కొంత టైం అయితే తీసుకుంటుంది.
Right
మా దగ్గర ఉన్నటువంటి దర్యాప్తు సంస్థలు అలాంటి, మన ఆంధ్రప్రదేశ్ దర్యాప్తు సంస్థలు FBI కాదు. కాబట్టి Adani మీద మోడీ గారు చర్య తీసుకోకపోయినా అమెరికా చర్య తీసుకుంటుంది. అక్కడ కేసులు బుక్ అయింది. అమెరికా చర్య తీసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని కూడా ఎత్తుకెళ్తారు.
right sir,
అది ఈయనేం తప్పించుకున్నాడని చెప్పి అనుకోవాల్సిన పని లేదు. రోజుకో కుంభకోణం వస్తున్న మాట. ఇక్కడ ఉండేటువంటి సిబ్బంది, ఇక్కడ ఉండేటువంటి ఆఫీసుల కొరత అయితే విపరీతంగా ఉంది. 1 by 1 by చేస్తున్నారు. ఏదో తప్పించుకున్నామని కళ్ళు వాళ్ళు ఏదో ఆశపడుతున్నారు, తప్పించుకోలేరు.
right right sir,
కట్టకట్టాలు లెక్క పెట్టవలసిందే. రికవరీ కూడా చేస్తాం, ఆ చట్టం కూడా తేబోతున్నాం. ప్రభుత్వ సొమ్ముని కాజేసిన డబ్బుని రికవరీ
right sir.
ప్రసాద్ గారు అయిపోయిన తర్వాత, రఫీ గారు అయిపోయిన తర్వాత ఒక్క అవకాశం ఏంటి నాకు?
యాక్ట్ చేయబోతా ఉన్నాం.
చెప్పండి వెంకటేశ్వర రెడ్డి గారు, చెప్పండి సార్.
ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో కార్యకర్తల్ని, ఆ ఆడపిల్లల్ని, ఏదో ప్రశ్నించే వాళ్ళని, ఏది రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించే వాళ్ళని, సామాన్యుల్ని అరెస్ట్ చేసి భయపడి వాళ్ళకి చెప్పుకోండి ఆ మాటలు. మీరు ఎవరిని భయపెడదామని మీ అబద్ధాలతోటి ఎవరిని బెదిరిద్దామని మీరు బెదిరించి ఆ సమస్యల్ని పక్కదారి పట్టిస్తారా? ఎవరిని గొంతెత్తి ప్రశ్నించే వాళ్ళని మీరు అబద్ధాలు మాట్లాడి భయపెట్టి మేము కేసులు పెడతాం, మేము అనగదొక్కుతాం మేము అని చెప్పేసి ఎవరిని భయపెడుతున్నారు మీరు?
ఎవరండి గొంతెత్తి ప్రశ్నించింది? గొంతెత్తి ప్రశ్నించిన వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేశారు చెప్పండి వెంకటేశ్వర రెడ్డి గారు?
చేతనైతే
ఎవరిని గొంతెత్తి ప్రశ్నించింది ఎవరు చెప్పండి నాకు.
ఏదో ఆయన నోటుకు వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు కూర్చొని, నోటుకు వచ్చినట్టు నేను చెప్పిన
ఒక్క నిమిషం రఫీ గారు, ఒక్క నిమిషం రఫీ గారు, నేను అడుగుతున్నాను ఉండండి. ఎవరండి గొంతెత్తి ప్రశ్నించింది ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళలో?
జవాబు చెప్పలేక డొంక తిరుగుడు
ఒక్క నిమిషం రఫీ గారు,
ఏంటంటే
మాటలు మాట్లాడుతున్నాడు.
గొంతెత్తి ప్రశ్నించిన వాళ్ళు ఎవరో ఒక పేరు చెప్పండి నాకు ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళలో.
అసలు నీకు కల్లం హరికృష్ణారెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారు?
అసలు అతను చేసింది ఏంటండి?
అదే నీకు చేసింది ఏంటనేది ఇక్కడ టాపిక్ పక్కదా.
కాదు సార్, అధికారంలో ఉండంగా నడి రోడ్డు మీదకి వెళ్ళి పరిటాలు వెళ్ళి అక్కడ అరుపులు కేకలేసి సవాళ్ళు చేస్తాడా?
ఇక్కడ
అప్పుడు పోలీసులు ఏం చేస్తున్నారండి? నడి రోడ్డు మీద ఆ విధంగా చేస్తుంటే
ఏం సవాలు చేశాడు? దానికి ఏం సవాలు చేశాడు?
కళ్ళప్పగించి వస్తున్నాడు.
ఏ ఏ దాని పదాలు కూడా చెప్పండి.
ఏ ఇప్పుడు వీడియో ప్లే చేయమంటారా లేకపోతే?
సరే, ఏం లేదు
మీరు చూపించండి, ఆ వీడియోలో తప్పేముందో చెప్పండి.
అతనే చెప్పాడు కదా సార్. కాదు సార్, ఇదే కళ్ళ హరినాథ్ రెడ్డి ఒక వీడియో చేసి చూపించాడు కదా, బాబు దయచేసి ఎవరు ఇట్లా చేయమాకండిరా, మీ జీవితాలు పాడైపోతాయి అని కళ్ళ హరినాథ్ రెడ్డి అన్నాడు.
అతను చూడండి, అలాంటి చూడండి, అలాంటి చదవరు, చూడరు వాళ్ళు.
ఏమండి, Kallam Harikrishna Reddy video, Pattabhi video, Kallam Harikrishna Reddy video, Chandrababu Naidu video, Kallam Harikrishna Reddy video,
ఏంది సోది
అంటే
Lokesh video,
సోది మాటలు మాట్లాడతావు ఇవన్నీ
Pattabhi ఒక అధికారిక
ఇవన్నీ వరుసగా
కూడా
పదవిలో ఉన్నాడు పట్టాభి.
మీరు ప్లే చేసి చూపించమంటారా?
మీరు పట్టాభిని కళ్ళం హరికృష్ణారెడ్డిని ఎలా కంపేర్ చేస్తారు?
మీరు వీళ్ళందరినీ పట్టాభి కల్లం హరికృష్ణారెడ్డి కంటే గొప్పడా?
గొప్పడని నేను అనట్లేదు సార్, అధికారిక
మీరు గొప్పోళ్ళే, ఈయన గొప్పోడు
మరి
పదవి. మీ పార్టీలో ఏ పదవి ఉంది అతనికి, హరికృష్ణారెడ్డికి?
పట్టాభి కంటే.
ఒక డైరెక్టరు,
డైరెక్టర్. అప్పుడు
ఆ తర్వాతలే డైరెక్టర్ అయింది, అప్పుడు డైరెక్టర్.
డైరెక్టర్. అది నేను అనేది. అప్పుడు కాదు, అది అయిన తర్వాత డైరెక్టర్ అయ్యాడు.
ఇవన్నీ ఎందుకు సార్ ఈ సోది మాటలు ఇవన్నీ ఎందుకులేండి,
ఇప్పుడు అంతకుముందు పార్టీ పోస్ట్ ఉంది.
సొల్లు మాటలు ఇవన్నీ.
పార్టీ కార్యకర్త కదా సార్, పార్టీ పోస్ట్ అంటే కార్యకర్త కదా.
మరి పట్టాభి కూడా కార్యకర్తే కదా.
పట్టాభి కార్యకర్త కాదు, అధికార ప్రతినిధి కదా.
ఆ అధికార ప్రతినిధి అంటే పార్టీలు అప్పుడు పార్టీ అధికార ప్రతినిధి అంటే కార్యకర్త లేకపోతే డానా?
అధికార ప్రతినిధి అంటే వాయిస్ వినిపించేవాడు అధికార ప్రతినిధి.
నాయకుడు, నాయకుడు is a
వాయిస్
కార్యకర్తలు
leader,
అంటే వాయిస్ వస్తే బూతులు
అంటే ప్రతి పార్టీకి
is a leader.
తిట్టమనా?
కార్యకర్తలు ఉంటారు, ప్రతి కార్యకర్త వచ్చి అధికార ప్రతినిధి చేయలేడు.
ఏమంటే వాయిస్ అంటే తిట్టమనా? వాయిస్ అంటే బూతులు తిట్టమనా?
బూతులు తిట్టమని కాదు సార్, దాన్ని నేను సమర్థించను, నేను అనేది దానికి అనట్లా. మీరు ఇప్పుడు అరెస్ట్లు అవుతున్న వాళ్ళల్లో
ఇప్పుడు నేను క్లియర్ గా ఒకటి చెప్తున్నానండి, నేను క్లియర్ గా ఒకటి చెప్తున్నాను.
చెప్పండి.
కల్లం హరికృష్ణారెడ్డి వీడియో, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన, జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడిన వీడియో, లోకేష్ బాబు గారు మాట్లాడిన వీడియో, అట్లానే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన వీడియో, పట్టాభి మాట్లాడిన వీడియో మొత్తం ఒకసారి వరుసగా పెట్టండి. ప్రజలు ఎవరిని చీకొడతారో చూద్దాం.
అలాగే కొడాలి నాని పెట్టింది, ద్వారంపూడి చంద్రశేఖర్ మాట్లాడింది, అంబటి రాంబాబు మాట్లాడింది, గోరంట్ల మాధవ్ చేసింది, అన్నీ కూడా పెడితే అప్పుడు ఎవరి నుంచి కొడతారో అందరూ ప్రజలు నిర్ణయించుకుంటారు.
ఒకరోజు పెట్టండి ఆ డెబేట్.
మీరు మీకు కావాల్సిన వరకే చెప్పేసి మిగిలిన వాళ్ళే వీళ్ళ పెట్టండి అని చెప్పేసి అంటే ఎలా సార్ అది?
రోజా
అలా కాదు. అది రాజకీయాల్లో ఎవరైనా సరే ప్రజలకు దూరంగా, ప్రజలు అసహించుకునేలాగా మాట్లాడినా, వీడియో పోస్టులు పెట్టినా ఏ పార్టీనైనా సరే ఒకేలాగా చూస్తారు. అంతేగాని ఆ పార్టీ ఈ పార్టీ అని
గోరంట్ల మాధవ్ది బాగుంటది కదా,
కదా కదా.
ఎవరు చూడరు సార్.
గోరంట్ల మాధవ్ది
అవును,
ఇప్పటి
బాగుంటది.
ప్రభుత్వం వాళ్ళల్లో
గోరంట్ల మాధవ్ది చూసి తరించిపోయారు వీళ్ళందరూ. గోరంట్ల మాధవ్ది చూసి తరించిపోయారు.
అదే సార్, నేను అదే ప్రశ్నించలేండి.
ఏమండి మీరు మధ్యలో మాట్లాడేటప్పుడు ఇంటరప్ట్ అవ్వద్దని చెప్పారు, నేను ఆగాను.
మధ్యలో కాదులే సార్, ఇది ఒకరికొకరు సబ్మిషన్ చేసుకుంటానులే. చెప్పండి, కంక్లూడింగ్ రిమార్క్స్ చెప్పండి సార్, సమయం అయిపోయింది.
నేను క్లియర్ గా ఒకటే చెప్తున్నానండి, ఈ కూటమి ప్రభుత్వం అబద్ధాలాడి పరిపాలన పక్కదారి పట్టించింది, లా అండ్ ఆర్డర్ పక్కదారి పట్టింది, ప్రజల మాన ప్రాణాలను కాపాడలేకపోతుంది, ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం
Right
ఎన్నిసార్లు చెప్తా చెప్పిన సొల్లు సొల్లు సోది ఇందాక చెప్పావు కదా, అదే
చేసింది, అవినీతి కొమ్ము కాస్తుంది. వీటన్నిటిని
right.
సొల్లు అదే సోది అదే సొల్లు అదే సోది అదే సోది అదే
పక్కదారి పట్టించడం కోసం జగన్మోహన్ రెడ్డి
So diversion పాలిటిక్స్ చేస్తున్నారు అంటారు మీరు, అంతేనా?
సొల్లు ఇందాక చెప్పావు కదా,
ఆయన ఎందుకు ఇంటరప్ట్ అవుతున్నాడు
అదే సొల్లు కదా ఇందాక
మీరు కంక్లూడ్
అంటే
చెప్పాడు.
చేయండి.
ఎదుటోళ్ళకి చెబుతానికే నీతులు ఉంటాయా?
ఇప్పుడు 2 సార్లు
కాదు సార్,
ఎదుటోళ్ళకి చెప్పడానికే నీతులు ఉంటాయా?
చెప్పాడు అదే సొల్లు, ఇప్పుడు 2 సార్లు చెప్పాడు అదే సొల్లు.
కాదు సార్, వెంకటేశ్వర రెడ్డి గారు, రఫీ గారు ఒక్క నిమిషం సార్, రఫీ గారు ప్లీజ్ ఒక 1 మినిట్.
ఏంటండి,
వెంకటేశ్వర రెడ్డి గారు, సో ఇప్పుడు ఓవరాల్గా వీళ్ళు డైవర్స్ పాలిటిక్స్ చేస్తున్నారంటారు, అంతేనా?
ఖచ్చితంగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు, ప్రజల్ని ప్రశ్నించిన ప్రజల్ని హింసిస్తున్నారు.
రైట్.